హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో పెనమలూరు మండలం పోరంకిలో tdp ఎమ్మెల్యే బోడే prasad అరాచకానికి దిగారు. వృద్ధ దంపతుల స్థలంపై ఎమ్మెల్యే కన్నేశారు. వృద్ధ దంపతులకు నాదెళ్ల భానుతో కొంతకాలం సరిహద్దు వివాదం సాగుతోంది. సంబంధం లేకపోయినా స్థల వివాదంలో ఎమ్మెల్యే తలదూర్చాడు. బోడే prasad తీరుపై వృద్ధ దంపతులు మండిపడుతున్నారు. పోలీసుల అండతో ఎమ్మెల్యే అనుచరులు అక్రమంగా గోడ కట్టించారు. పది రోజుల క్రితం స్థలంలో ఎమ్మెల్యే అనుచరులు మొక్కలు కూడా నాటారు. పోరంకిలో మేం ఎన్నో ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నాం. నాదెళ్ల భాను అనే వ్యక్తికి తమకు సరిహద్దు వివాదాలు ఉన్నాయి. కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. ఎమ్మెల్యే బోడ ప్రసాద్కు మా స్థలంతో ఎలాంటి సంబంధం లేదు. అన్యాయంగా మా స్థలంలోకి ఎమ్మెల్యే మనుషులు చొరబడ్డారు. పది రోజుల క్రితం మా స్థలంలో ఎమ్మెల్యే పూల మొక్కలు పెట్టించారు. నిన్న ఎమ్మెల్యే బోడ prasad అనుచరులు మా స్థలంలో గోడ కట్టారు అంటూ ఆ వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులే దగ్గరుండి మరీ గోడ కట్టించారు. గోడ ఎలా కడతారని ప్రశ్నించినందుకు బోడె prasad మనుషులు నా భర్తపై దాడి చేశారు. వృద్ధుడు అని కూడా చూడకుండా లాగి పడవేశారు. మాకు న్యాయం చేయాలి అంటూ బాధితురాలు వేడుకుంటుండడం చాలా ఆవేదన కలిగిస్తుంది. మరి న్యాయస్థానాలు, పోలీసులు, ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కాదు. మీ ఎమ్మెల్యేల అరాచకాలు అరికట్టండి సార్, ప్లీజ్.